నిజామాబాద్ లో నిర్మించిన కేంద్రీయ విద్యాలయ నూతన భవన ప్రారంభోత్సవాన్ని ప్రధానమంత్రి నరేంద్రమోదీ జమ్ము నుండి వర్చువల్ గా ప్రారంభోత్సవం చేశారు. నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు ధర్మపురి అరవింద్, అర్బన్ శాసనసభ్యులు ధన్పాల్ సూర్యనారాయణ, కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Welcome song. A harmonious
దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి బొబ్బిలి నర్సయ్యని అడిగి తెలుసుకుందాం. నర్సయ్య, చెప్పండి, నిజామాబాద్ లో కేంద్రీయ విశ్వవిద్యాలయం ఏర్పాటు చేయడం పట్ల అక్కడ ప్రజల స్పందన ఎలా ఉందంటారు?
ఇక్కడ స్పందన చాలా బాగుంది మేడం. ఎందుకంటే నిజామాబాద్ జిల్లాలో ఏడు ఎకరాల తొమ్మిది గుంటల్లో ఇది ఏర్పాటు చేశారు. అందులో భాగంగా ఇరవై రెండు కోట్లతో ఇక్కడ బిల్డింగ్ ఏర్పాటు చేశారు. గతంలో హైదరాబాద్, వరంగల్లో ఉండే కేంద్రీయ విద్యాలయాలు గ్రామ స్థాయి నుంచి వస్తున్నాయని చెప్పి చాలా సంతోషంగా ఉన్నారు. ఇక్కడ నిజామాబాద్ జిల్లాలో పేరెంట్స్ కూడా ఉన్నారు, వారితో తెలుసుకుందాం. చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఎలా ఉంది ఇప్పుడు మీ పిల్లలు ఎక్కడ ఉండే ఇంతకు ముందు, ఇక్కడ ఇప్పుడు ఎక్కడ చదువుతున్నారు?
కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ కేంద్ర విద్యాలయాల్లో ఆ ఇదివరకు పాత బిల్డింగ్లు, రెంటెడ్ బిల్డింగ్లలో స్కూల్ ఉండే, ఇప్పుడు సొంత భవనానికి రావడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకనంటే అక్కడ వసతులు సరిగా లేకుండే, ఇప్పుడు సొంత భవనంలో ఇంత మంచి గ్రౌండ్ అకామిడేషన్. అయితే దీంట్లో ఇంకోటి ఏంటంటే హాస్టల్ కూడా ఉండి ఉంటే బాగుండేది. ఆ ఈ కేంద్ర విద్యాలయాలు గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా తీసుకొని బిల్డింగ్ ని లేట్ అయినప్పటికీ నిజామాబాద్ కు శాంక్షన్ చేయడము చాలా సంతోషంగా ఉంది. పిల్లలము పేరెంట్స్ గా పిల్లలకు ఆ ఎంతో ఉపయోగపడుతుందని తెలియజేస్తూ ఈ ఈ కేటాయించినందుకు ప్రధానమంత్రి గారికి కానీ జిల్లా ఎంపీ అరవింద్ గారికి చాలా ధన్యవాదాలు. ఎందుకంటే పిల్లలకు ఎంతో ఉపయోగపడే కేంద్ర విద్యాలయాలు లక్షలు పెట్టి ప్రైవేటు సిబిఎస్ఈ సిలబస్ లో చదవడం చాలా మంది పేదలకు ఆ ఇబ్బంది అవుతూ ఉంటది. అలాంటిది రూరల్లో ఇలాంటి రూరల్ గ్రామ స్థాయి నుంచి కూడా ఇక్కడ పిల్లలని సీట్లు అలాట్ చేయడం బాగుంది. ఇంకోటి ఏంటంటే కొన్ని అదనంగా సీట్లు ఎక్కువ కేటాయిస్తే ఇంకా బాగుంటుంది అనేది ఒక చిన్న ఆలోచన. సో ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ఆ మీకు మీడియా పరంగా నర్సయ్య గారికి ధన్యవాదాలు. Thank you sir.
Sujatha గారు, ఇప్పుడు Virtual ద్వారా ప్రధాన ప్రధానమంత్రి మోడీ గారు ప్రారంభించారు.
Right, thank you Narsaiah.
ఇందులో నాలుగు వందల విద్యార్థులతో ఉండేవారు. ఇప్పుడు ఇంటర్మీడియట్ కూడా పన్నె టెన్త్ క్లాస్ వరకు ఉంది. ఇంటర్మీడియట్ వరకు కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తామని చెప్పి మంత్రి హర్షం వ్యక్తం చేశారు. సంతోష సుజాత గారు,
Right, thank you Narsaiah.
thank you.